డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం రావులపాలెం సర్కిల్లోని కొత్తపేట రావులపాలెం ఆత్రేయపురం ఆలమూరు పోలీస్ స్టేషన్ల పరిధిలో సీజ్ చేయబడిన రెండు వందల తొంభై ఆరు కేసుల నాన్ డ్యూటీ పెయిడ్ అక్రమ మద్యాన్ని ఎక్సైజ్ డిప్యూటీ కమిషనర్ ఆదేశాల మేరకు అమలాపురం అసిస్టెంట్ ఎక్సైజ్ సూపరింటెండెంట్ రావులపాలెం సిఐ విద్యాసాగర్ల ఆధ్వర్యంలో స్థానిక పోలీసు అధికారులు నెర్వీర్యం చేశారు గౌరవ సెంట్రల్ ఆత్రీపురం కొత్తపేట ఆలమడి పోలీస్ స్టేషన్లో అక్రమ మద్యం ఐడి హారత్ కేసులకు సంబంధించి ప్రాపర్టీని అంతా కూడా డిస్ట్రాయ్ చేయడానికి సంబంధిత అధికారులైన డిప్యూటీ కమిషనర్ గారు ఎక్సైజ్ గారి ద్వారా డిస్ట్రక్షన్స్ ఆర్డర్ పొందింది ఈరోజు అమలాపురం అసిస్టెంట్ ఎక్సైజ్ సూపరింటెండెండ్ గారి యొక్క ఆధ్వర్యంలో రావులపాలెం పోలీస్ స్టేషను ఎస్ఎచ్ఓనైనా నేను అదేవిధంగా రావులపురం రూరల్ సిఐ గారు విజయసాగర్ గారు ఆలమూరు ఎస్ఐ గారు కొత్తపేట ఎస్ఐ గారు ఆదిరప్రద ఎస్ఐ గారు మరియు మధ్యవర్తుల సమక్షంలో ఆ కేసు ప్రాపర్టీని ఈరోజు తగిన ప్రికాషన్స్ తీసుకుని డిస్ట్రక్షన్ చేయడం జరిగింది అందులో భాగంగా టోటల్గా రెండు వందల తొంభై ఆరు కేసుల్లో ఉన్న ప్రాపర్టీని మద్యం బాటిల్స్ డ్యూటీ పేడు నాన్ డ్యూటీ పేడు లిక్కర్ బాటిల్స్ని అదేవిధంగా ఐడియారిని డిస్టర్బ్ చేయడం జరిగింది ఇందులో ఐడి వచ్చి పంతొమ్మిది వందల నలభై నాలుగు పాయింట్ ఐదు లీటర్లుగా గుర్తించడం జరిగింది అదేవిధంగా ఎన్డీపీఎల్ బాటిల్స్ వచ్చి తొమ్మిది వేల నాలుగు వందల యాభై ఆరు బాటిల్స్ ఎన్డిపిఎల్ బాటిల్స్ని డిశ్చార్జ్ చేయడం జరిగింది అదేవిధంగా డ్యూటీ పేడ్ రెండు వేల రెండు వందల ముప్పై ఒకటి బాటిల్లను డిస్చార్జ్ చేయడం జరిగింది ఇదంతా కూడా పక్కాగా ప్రాసెస్ ప్రకారం సంబంధిత అధికారుల దగ్గర నుండి తగిన ఉత్తర్వులు పొంది ఇది చే నిర్వహించడం జరిగింది దీని మీదట పోలీస్ స్టేషన్లు అన్నీ కూడా ఈ యొక్క సీజర్ ప్రాపర్టీతో నిండిపోవడంతో ముందస్తుగా ఎస్పీ గారి యొక్క సూచనల మేరకు వారి యొక్క డైరెక్షన్లో ఈ రెండిట్లు కూడా క్లియర్ చేయడానికి ఉద్దేశంతో ఇదంతా కూడా వేగవంతంగా చేయడం జరిగింది దీన్ని సహకరించిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాం